Hi friends, welcome to Tanisi channel. ఈరోజు వినాయక చవితి కదా నిన్న, దానివల్ల అందరూ బిజీగా అయిపోయారు కదా. మేమైతే ఫుల్ బిజీని, ఎందుకంటే వినాయకుని తీసుకొచ్చి అవన్నీ చేస్తారు కదా. ఇందులో పిల్లలు మాత్రం ఎంత యాక్టివ్గా ఉంటారంటే అంత యాక్టివ్గా ఉంటారు. పల్లెటూర్లలో పిల్లలు మాత్రం వాళ్ళే అవన్నీ వేసుకొని చేసి డెకరేషన్స్కి, మండపానికి అన్నీ చేస్తారు. వినాయకుడైనా ఆంజనేయ స్వామి అయినా, ఆంజనేయ స్వామి అయినా పిల్లలకి ఎంత ఇష్టం అంటే ఎవరిని అడిగినా మాకు వినాయకుడని లేకపోతే బజరంగ్ బలి ఇష్టం అని చెప్తారు కదా. పిల్లలు మాత్రం వినాయక చవితికి మస్తు యాక్టివ్గా ఉంటారు. చందాలు వసూలు చేయడం, ఇంటింటికి వెళ్ళి అడగడం, దానివల్ల మంచి యాక్టివిటీ వస్తాయి వాళ్ళకి. నిజంగా పిల్లలు చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరైనా పిల్లల్ని వద్దు అని అంటే మాత్రం వద్దనకండి. ఇక్కడ వినాయకుడిని పెట్టారు మా దగ్గర. చాలా పూజ మాత్రం చాలా బాగా జరిగింది, మాకు బాగా నచ్చింది. ఈసారి ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడనే బాగా జరిగింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ శివలింగంతో వినాయకుడిని పెట్టి మంచిగా పూజ చేశారు, బాగా వచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching.